తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. గండికోట హత్య రహస్యం ఇంకా వీడటం లేదు. వైష్ణవి హత్య కేసులో ఇంకా మిస్టరీ కొనసాగుతూనే ఉంది. ఎటువంటి ఆధారాలు దొరకడం లేదు. ఈ హత్యకి సంబంధించి ఆధారాల కోసం పోలీసులు తీవ్ర ప్రయత్నాలే చేస్తున్నారు. పర్యాటకుల ఫోటోల్లో వైష్ణవి కనిపించినట్లుగా కూడా గుర్తించడం జరిగింది. ఒంటరిగా వైష్ణవి ఆలయంలో తిరుగుతున్నట్లుగా కూడా సమాచారం. గండికోటలోకి ఎంటర్ కాగానే మాధవరాయ స్వామి ఆలయానికి వెళ్ళినట్లుగా ఆధారాలు అయితే లభిస్తున్నాయి. గండికోట హత్య రహస్యం ఇప్పటి వరకు వీయటం లేదని తెలుస్తోంది. రోజులు గడుస్తున్నా నిందితులు ఎవరన్నది ఇప్పుడు మిస్టరీగా మారింది. ఆధారాలు దొరకకుండా నిందితులు బాలికను చంపడంతో పోలీసులకు ఇప్పుడు తలనొప్పిగా మారింది. ఆధారాల కోసం తీవ్ర ప్రయత్నాలైతే కొనసాగిస్తున్నారు పోలీసులు. అయితే తాజాగా వైష్ణవికి సంబంధించిన ఒక ఫోటోలు అయితే కనిపించాయి. పర్యాటకులు తీసుకున్న ఫోటోల్లో వైష్ణవి ఒంటరిగా తిరుగుతున్నట్లుగా కూడా అక్కడ తేలింది. గండికోటలోకి ఎంటర్ కాగానే మాధవరాయ స్వామి ఆలయానికి వెళ్ళినట్లుగా పోలీసులు ఆధారాలైతే సేకరించడం జరిగింది. ఆలయంలో వైష్ణవి సింగిల్ గానే వెనక కాలేజ్ బ్యాగ్ వేసుకుంటూ నడుస్తూ ఉండడం కూడా అక్కడ మనకి ఫోటోలో అయితే ఆ విజువల్లో కూడా మీరు క్లియర్ గా చూడొచ్చు. అప్పటికే లోకేష్ ఆమెను విడిచిపెట్టి వెళ్లిపోవడం కూడా జరిగింది. దీంతో కాలేజ్ సమయం అయ్యే వరకు గండికోటలోనే ఉండాలని భావించిన వైష్ణవి అక్కడి గుళ్లకు వెళ్ళినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆమె దారుణ హత్య చేయబడింది. ఆమెను అన్నలే చంపారనే వార్తలు వస్తున్నా కూడా వారు చంపినట్టు ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆధారాలు దొరకపోవడం ఇప్పుడు ఉత్కంఠను రేపుతోంది. అటు కుటుంబ సభ్యులు ఇటు ప్రియుడు కాకుండా వైష్ణవిని చంపే అవసరం ఎవరికుంది? ఇదే ప్రశ్న ఈ కేసులో మరింత ఆసక్తికరంగా మారుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ అందిస్తారు. ఎస్ సుదర్శన్, ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్ చూస్తే ఒక ఫోటో అయితే మనకి వైష్ణవిది బయటకు వచ్చింది. కాలేజ్ బ్యాగ్ వెనక వేసుకొని ఆ గుడికి వెళ్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఇప్పుడు రీసెంట్ గా దీనికి సంబంధించిన అప్డేట్ గా తెలుస్తుంది. మీరేమంటారు ఏంటి?
వ్యవహారం మొత్తం కూడా గండికోట లోపల ఉన్నటువంటి రంగనాయక స్వామి ఆలయం చుట్టూనే జరిగింది అని మనం ఇంతవరకు భావించాం. కాకపోతే వైష్ణవిని కోటగుమ్మం దగ్గర లోకేష్ వదిలి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి మొదటిగా మాధవరాయ స్వామి ఆలయంలోకి వెళ్ళినట్టుగా ఒక ఎవిడెన్స్ పోలీసులకు దొరికింది. ఆ అమ్మాయి ఒంటరిగా వెళ్తూ ఉంది. ఆ సరౌండింగ్ చూసుకోవచ్చు. మాధవరాయ స్వామి ఆలయం లోపల ప్రాంగణం చాలా ఎక్కువ స్పేస్ ఉంటది, ఎక్కువ ఫోటో షూట్లు జరుగుతూ ఉంటాయి. ప్రీ వెడ్డింగ్ షూట్లు కూడా అదే ఆ టెంపుల్లో ఎక్కువ మంది చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అది చుట్టూ కూడా తోరణం లాగా ఉంటుంది, ఆ మధ్యలో చాలా కోటలాగా ఉంటాయి, కొన్ని గుహల్లాగా ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది ఆ ఆలయం లోపల.
ఆ టూరిస్టులు ఎక్కువ మంది కూడా ఎక్కువ స్పెండ్ చేసేది మాధవరాయ స్వామి ఆలయంలోనే. అయితే ఫోటోలో మనం చూస్తే టెంపుల్ మొత్తం ఒకవైపు అంటే హాఫ్ పార్ట్ టెంపుల్ మొత్తం ఫోటోలో ఎస్టాబ్లిష్ అవుతుంది. ఒక్క పర్సన్ కూడా అక్కడ ఎవరు కూడా వేరే వ్యక్తి కనిపించట్లేదు. కేవలం ఏదో వైష్ణవిని వెనక్కి తిరిగి నిల్చొని నిల్చోబెట్టి ఫోటో తీసినట్టుగా ఉంది. అంటే అంత నిర్మానుష్యంగా ఉంది. ఆ రోజు టూరిస్టులు పెద్దగా ఆ టెంపుల్లో గానీ గండికోటలో గానీ లేరు. మొత్తం ఆ సమయంలో అరవై మంది మాత్రమే లోపల టూరిస్టులు ఉన్నారని పోలీసులు ఇప్పటికే నిర్ధారించుకున్నారు. కాబట్టి ఆ అమ్మాయి ఒక్కటే సింగిల్ గా లోకేష్ ఎప్పుడైతే కోటగుమ్మం దగ్గర వదిలాడో అక్కడి నుంచి నేరుగా అమ్మాయి మాధవరాయ స్వామి టెంపుల్లోకి వెళ్ళింది. ఈ ఫోటో టైమింగ్ కూడా ఆ పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో అని చెప్తూ ఉన్నారు. హత్య జరిగిందేమో పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో జరిగి ఉండొచ్చు అని చెప్తూ ఉన్నారు. అంటే వైష్ణవి మాధవరాయ స్వామి ఆలయానికి వెళ్ళింది. అక్కడ కొద్దిసేపు చుట్టూ తిరిగి అక్కడ గడిపిన తర్వాత అక్కడి నుంచి పక్కనే ఉన్నటువంటి రంగనాయక స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళింది. అది కూడా వాకబుల్ వేలోనే వెళ్ళింది. అంటే మాధవరాయ స్వామి టెంపుల్కి వెళ్ళాలంటే గండికోట విలేజ్ నుంచి విలేజ్ ఎండ్ అయిన వెంటనే లెఫ్ట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటది వెహికల్లో వెళ్ళాలంటే. లేదంటే రంగనాయక స్వామికి మాధవరాయ స్వామి టెంపుల్ కు నడుచుకుంటూ వెళ్ళాలంటే మాత్రం ఒక షార్ట్ కట్ ఉంది అక్కడ. అక్కడి నుంచి అక్కడికి రావాలన్నా కూడా మినిమం టెన్ మినిట్స్ పడుతుంది. కాబట్టి అక్కడ అమ్మాయి ఫస్ట్ ఆ లెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు అక్కడ తిరిగిన తర్వాత అక్కడ చూసుకున్న తర్వాత అక్కడి నుంచి చిన్నగా రంగనాయక స్వామి ఆలయం దగ్గరికి చేరుకుంది. రంగనాయక స్వామి ఆలయం దగ్గరికి వచ్చి ఆ అమ్మాయి తిరిగే ఫోటోలు కూడా పోలీసులు సేకరించినట్టుగా మనకు సమాచారము అందుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు ఎవరు చంపారు ఏందనే దాని మీద ఒకవైపు అనుమానాలు వస్తున్నప్పటికీ అక్కడ సీన్ టు సీన్ ఏం జరిగి ఉంటుంది అనే దాన్ని పూర్తిగా క్లారిటీ తెచ్చుకునే పనిలో పోలీసులు ఉన్నారు. ఎందుకంటే ఏదో ఆవేశంగా ఎవరో వీళ్ళు వాళ్ళు చేశారని చెప్పి కొన్ని క్లూస్ తో మాత్రమే ప్రెస్ మీట్ పెట్టి ఒకసారి కోర్టులో పెడితే రేపు ఛార్జ్ షీట్ లో సరైన ఆధారాలు ఎవిడెన్సెస్ చూపించకపోతే మాత్రం కేసు నిలబడదు. అప్పుడు పోలీసులే ఆ ఆరోపణలు విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక అత్యంత కిరాతకంగా చంపిన కేసులో పోలీసులు గట్టిగా ఫైట్ చేయలేకపోయారు, గట్టిగా ఆధారాలు సేకరించలేకపోయారనే అపనింద వారిపైన ఉంటుంది. కాబట్టి అవన్నీ సేకరించిన తర్వాతే దీన్ని రిలీవ్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఫోటో ఇప్పుడు వైరల్ గా మారుతూ ఉంది. ఆ అమ్మాయి అక్కడ ఉన్నది. అయితే ఎవరు తీశారు ఏందనే దాని మీద కూడా పోలీసులు వివరాలు సేకరించారు, వాళ్ళను కూడా విచారించారు. ఆ ఫోటో అక్కడ క్యాప్చర్ అయ్యే సమయంలో ఆ అదే మాధవరాయ స్వామి టెంపుల్ అంటే ఎంట్రన్స్ లో ఒక ఇద్దరు గేటు దగ్గర నిల్చొని ఉన్నారు, అనుమానాస్పదంగా గుర్తించారు. వాళ్ళిద్దరిని కూడా పిలిచి విచారించారు. అయితే వాళ్లకు ఈ ఇన్సిడెంట్ తో ఎలాంటి సంబంధం లేదన్న తర్వాత పోలీసు వాళ్ళను వదిలేసినట్టుగా మనకు సమాచారము అందుతూ ఉంది. ఆ అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి రంగనాయక స్వామి ఆలయానికి చేరుకుంది. అక్కడే మొత్తం ఇన్సిడెంట్ కూడా జరిగి ఉండొచ్చు. ఆ అమ్మాయిని హత్య చేశారు, ఆ టెంపుల్ వెనక వైపునే పడవేసి ఉంటారు అన్నది ఇప్పుడు పోలీసులు ఇప్పటి వరకు కూడా ఊహిస్తూ ఉన్నది, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నది. కాబట్టి అదే జరిగి ఉండొచ్చు. అయితే ఈ అమ్మాయి మీద మొదటి నుంచి కోటలోకి ఎంటర్ అయినప్పటి నుంచి కూడా రెక్కీ నిర్వహించారా ఏమన్నా, అమ్మాయి పైన ఒక నిఘా ఉందా అనే కోణంలో కూడా పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. కాల్ డేటా అనాలిసిస్ చేస్తున్నారు. మరోవైపు వెహికల్స్ ను అన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. కాబట్టి చూడాలి, ఇంకా ఒకటి రెండు రోజులు క్లారిటీ రావడానికి సమయం పట్టే అవకాశం ఉందని పోలీసుల నుంచి అందుతున్నటువంటి సమాచారం.
ఎస్, అంటే సుదర్శన్, ఒకటి అంటే దాదాపు వన్ వీక్ కావస్తుంది వైష్ణవి హత్య జరిగి కూడా. అంటే సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు, మొదటి నుంచి కూడా అందరినీ విచారిస్తామని కూడా పోలీసులు చెప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఇప్పటి వరకు కూడా చంపిన ఆనవాళ్ళు ఇప్పటి వరకు పోలీసులకి దొరకలేదంటారా?
సంఘటనా స్థలంలో ఎలాంటి క్లూస్ అయితే దొరకలేదు. దానికి సంబంధించి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతిరోజు ఒక టీం అక్కడికి వెళ్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆ అన్ని కోణాల్లో అక్కడ విచారణ చేస్తున్నారు. క్లూస్ ఏమన్నా దొరుకుతాయనే కోణంలో సేకరిస్తూ ఉన్నారు. ఎగ్జాక్ట్లీ ఎక్కడ జరిగి ఉంటది, ఎక్కడి నుంచి ఎక్కడికి బాడీ తీసుకెళ్లి ఉంటారు, ఎంతమంది పార్టిసిపేట్ చేసి ఉంటారు, ఇవి ఎస్టాబ్లిష్ చేయాలి ఖచ్చితంగా. వాళ్ళు రేపు సీన్ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, ఛార్జెస్ షీట్ లో మెన్షన్ చేయాలన్నా చేయాలి. తర్వాతే పాత్రధారులు, సూత్రధారుల గురించి చెప్పాల్సి ఉంటది. అయితే ఇప్పుడు ఎవరైతే అనుమానంగా ఉందో వాళ్ళని తీసుకుని అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారిస్తే వాళ్ళే సీన్ మొత్తం చెప్పాల్సి ఉంటది. చెప్పిన తర్వాత ఆ సీనును తీసుకెళ్లి అక్కడ ఎగ్జిక్యూట్ చేసుకొని రీకన్స్ట్రక్ట్ చేసుకుంటారు. అప్పుడు పోలీసులకు అది నిజమా కాదా అనేది క్లారిటీ వస్తది. కానీ ఈ కేసులో అలా లేదు. ఇప్పటి వరకు ప్రత్యక్షంగా ఎవరైతే హత్యలో పాల్గొన్నారో వాళ్ళు ఎవరిని కూడా ఐడెంటిఫై చేసే పరిస్థితి లేదు. వాళ్ళని ఎవరిని కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి లేదు. కాబట్టి ఎలా జరిగింటుంది అనేది అంతా కూడా అజంప్షన్ కేవలం ఇప్పటి వరకు. కాబట్టి ఆ ఎవిడెన్సెస్ కు వాటి కోసం తీవ్రంగా ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి పోలీసులు ఆలస్యం చేస్తున్నారు. మీరు అన్నట్టు వారం కాదు, ఇప్పటికి తొమ్మిది రోజులు అవుతుంది ఈ రోజుకి ఈ హత్య జరిగి బయటపడి. ఇప్పుడు బయట నుంచి కూడా వస్తున్నటువంటి విమర్శలు ఏంటంటే గండికోట లోపలే జరిగింది, కోటలోకి ఎవరు వెళ్ళారు, ఎవరు వచ్చారు అనేది ఎవిడెన్స్ ఉంది, అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇన్ని టెక్నికల్ సపోర్ట్ పోలీసులకు ఉన్నప్పటికీ ఎందుకు ఎగ్జాక్ట్లీ చేశారు అనే దాని మీద ఎందుకు పోలీసులు కేసు విచారణను ఆలస్యం చేస్తున్నారు, అంటే కావాలనే చేస్తున్నారా, దీనిపైన ఏమైనా రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయా అనే కోణంలో కూడా ఇప్పుడు బయట విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే పోలీసులు మాత్రం అవన్నీ కూడా తోసిపుచ్చుతూ ఉన్నారు. ఎవిడెన్స్ సేకరించడంలో మాత్రమే ఆలస్యం అవుతుంది. హత్య ఏ విధంగా జరిగింది, ఎవరు చేసి ఉంటారనే దాని మీద క్లారిటీ ఉందనే కోణంలోనే పోలీసులు లీకులు ఇస్తూ ఉన్నారు.
ఎస్, అంటే సుదర్శన్, అంటే పోలీసులకి వైష్ణవి హత్య కూడా ఒక సవాల్గా మారిన నేపథ్యంలో బయట నుంచి కూడా చాలా విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టు వీటన్నింటికి మరి త్వరలోనే పోలీసులు చెక్ పెట్టే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ప్రతిరోజు ఏదో ఒక క్లూ వదులుతూ ఉన్నారు. ఈ రోజు సాయంత్రం ఉండొచ్చు, రేపు మార్నింగ్ ప్రెస్ మీట్ ఉండొచ్చు అన్నట్టు ఈ ఈ ఈ మెసేజ్ ను కూడా పాస్ చేస్తూ ఉన్నారు. అయితే ఏ రోజు కూడా ఇంతవరకు ఈ తొమ్మిది రోజుల పాటు నుంచి వెయిట్ చేశాం మనం, ఎప్పుడు కూడా వాళ్ళ ఒక మెసేజ్ పెట్టింది లేదు, ప్రెస్ మీట్ పెడతాం మేము కేసు కొలిక్కొచ్చిందని డైరెక్ట్ పోలీసులు ఎవరు కూడా చెప్పిన పరిస్థితి లేదు. అయితే టీములు మాత్రం ఫామ్ చేశారు. అన్ని టీములు కూడా ఆన్ వర్కింగ్, అన్ని పనిచేస్తూ ఉన్నాయి, విచారిస్తూ ఉన్నారు. అంటే చాలా కసరత్తు చేస్తూ ఉన్నారు. చుట్టూ గండికోట చుట్టూ ఉన్నటువంటి నాలుగైదు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలను కూడా అనుమానించారు. వాళ్ళలో వాళ్ళలో కొన్ని అనుమానాస్పద కాల్స్ ఉన్నటువంటి ఫోన్లను ఇప్పటికే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎక్కువ కాల్ డేటా మీదే పోలీసులు ఆధారపడుతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఆ కాల్ డేటాలు కూడా వైష్ణవి కుటుంబ సభ్యులకి చాలా సస్పిషియస్ గా ఉన్నాయి. వాటిల్లో కొన్ని అనుమానాస్పద కాల్స్ ఉన్నాయి. ఆ టైంలో ఆ పర్సన్ కి ఎందుకు కాల్ చేయాల్సి వచ్చింది అనే దాని మీద వాళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి సమాధానాల్లో పొంతన దొరకట్లేదు. కాబట్టి ఆ వీళ్ళకు తెలిసే ఉంటుంది, ఈ హత్య జరగడం వెనక తెలిసే ఉంటుంది, వీళ్ళ హస్తం ఉంటుందన్న కోణంలో కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. కానీ ఆ ఒక్క ఎవిడెన్సే సరిపోదు, కేసులు బలంగా కేసు నిలబడడానికి సరిపోదు. ఎందుకంటే ఒకరి నుంచి ఒకరికి కాల్ వచ్చిందంటే ఏం మాట్లాడింది అనేది పూర్తి స్థాయిలో రికార్డు కాదు, కానీ టైమింగ్ అవి అవుతాయి. కాబట్టి ఎందుకు చేశామనే దానికి వాళ్ళు సవా లక్ష కారణాలు చెప్పొచ్చు. కాబట్టి అది అది పక్కా ఎవిడెన్స్ గా ఉండదు. కాబట్టి ఇంకేమైనా ఇంకేమైనా స్ట్రాంగ్ ఎవిడెన్స్ దొరుకుతాయా అనే దాని మీదే పోలీసులు ఆరా తీస్తున్నారు. బహుశా ఇంకొక రెండు రోజులు సమయం పట్టే అవకాశము ఉంటుంది అని మనకు ఇంటర్నల్ గా తెలుస్తూ ఉంది.
రైట్ రైట్ సుదర్శన్. ఎస్, మొత్తంగా అదే గండికోట హత్య రహస్యం ఇప్పటి వరకు కూడా వేయటం లేదు. ఇంకా మూడు నాలుగు రోజులు టైం పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. పక్కా ఆధారాలు దొరికిన తర్వాత ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తాం, మీడియాకి చూపిస్తామని కూడా చెప్తున్నారు పోలీసులు. రోజులు గడుస్తున్నా కూడా నిందితులు ఎవరన్నది ఇప్పుడు మిస్టరీగానే మారింది. ఆధారాలు దొరకకుండా నిందితులు బాలికను చంపడంతో పోలీసులకు ఇప్పుడు తలనొప్పిగా మారిందని కూడా ఇక్కడ మనకు చెప్పుకోవచ్చు. ఆధారాల కోసం తీవ్ర ప్రయత్నాలు అయితే పోలీసులు కొనసాగిస్తున్నారు. అయితే తాజాగా వైష్ణవికి సంబంధించిన ఫోటోలు అయితే కనిపించాయి. పర్యాటకులు తీసుకున్న ఫోటోల్లో వైష్ణవి ఒంటరిగా తిరుగుతున్నట్టుగా కూడా తేలింది. గండికోటలోకి ఎంటర్ కాగానే మాధవరాయ స్వామి ఆలయానికి వెళ్ళినట్లుగా కూడా ఈరోజు ఆధారాలు సేకరించారు పోలీసులు. ఆ హత్య వైష్ణవి హత్యలో ఇదొక డెవలప్మెంట్ గా కూడా మనం చూడాలి. ఇప్పటివరకైతే తన ఫొటోస్ ఎక్కడ కూడా బయటకు రాని సిచ్యువేషన్స్ అయితే మనం చూసాం. ఈరోజు పోలీసులు తేల్చిన దాంట్లో ఆ అమ్మాయి వెళుతున్న ఫోటోనైతే ఒకటి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఆలయంలో వైష్ణవి సింగిల్ గానే వెనకొక కాలేజ్ బ్యాగ్ వేసుకుంటూ కూడా నడుస్తూ ఉండడం మనకి ఆ ఫోటోలో కనిపిస్తుంది. అప్పటికే లోకేష్ ఆమెను విడిచిపెట్టి కూడా తను పాటికి తను వెళ్ళిపోయిన సిచ్యువేషన్స్. దీంతో కాలేజీ సమయం అయ్యే వరకు కూడా గండికోటలోనే ఉండాలని వైష్ణవి భావించింది. అందుకే అక్కడ గుళ్ళకు వెళ్ళినట్లుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఆమె దారుణ హత్య చేయబడింది. ఆమెను అన్నలే చంపారని ఇప్పటి వరకు వార్తలు వస్తున్నా వారు చంపినట్టు ఇప్పటి వరకు ఎటువంటి ఆధారాలు దొరకపోవడం కూడా ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. అటు కుటుంబ సభ్యులు ఇటు ప్రియుడు కాకుండా వైష్ణవిని చంపే అవసరం ఎవరికి ఉంది? ఇదే ప్రశ్న ఈ కేసులో మరింత ఆసక్తికరంగా మారుస్తోంది.